హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం టైలరింగ్ క్లాస్లో సెకండ్ క్లాస్ అనమాట. మిషన్ గురించి తెలుసుకుందాము. చాలామందికి అయితే మిషన్ కోసం ఏమీ తెలియదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైలరింగ్ నేర్చుకోవాలంటే మన ఇంట్లో ఒక మిషన్ అయితే ఉండాలి. అది పాతదైనా కావచ్చు, కొత్తదైనా కావచ్చు. తర్వాత దాన్ని ఎలా మనం వాడాలనేది నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఒక బాపిని బుట్ట ఒకటి కొనుక్కోవాలి. ఇప్పుడు దాన్ని బుట్ట అంటారనమాట. లోన పెట్టేదాన్ని బాపిని అంటారు. దాన్ని ఎలా ఎక్కించాలో మళ్ళీ అక్కడ వి షేప్లోని ఖాళీ అనేది ఉంది చూడండి. బాపిని అనేది బుట్టలో పెట్టుకొని అక్కడ వి షేప్ అనేది ఉంది. అందులో నుంచి దారాన్ని అయితే ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మనం మిషన్ లోపల ఒక హోల్ అయితే ఉంటుంది. ఆ హోల్కి వి షే ఇలాగా షేప్ ఉంది చూసారు అక్కడ. ఆ షేప్ దగ్గర కరెక్ట్గా ఇది అనేది రావాలి. పెట్టిన తర్వాత టిక్మని శబ్దం రావాలన్నమాట. మిషన్ ఉంటే గ్యారంటీ ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ట్రై చేసి అది శబ్దం వచ్చిన తర్వాత మనం ఆ క్యాప్ అనేది మూసేసుకొని దారం అనేది ఎక్కించుకోవాలన్నమాట. తను ఏ విధంగా దారాన్ని మిషన్కి ఎక్కిస్తుందో అదే విధంగా మీరు కూడా ఇంట్లో ఎక్కించాలి. చూడండి, చాలా నీట్గా ఎక్కిస్తుంది. తనకు కూడా కొత్తగా నేర్చుకుంటుంది నా దగ్గర. మీకు తన బట్టి చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను అనమాట. మీరు సేమ్ అలాగే తను కూడా కొత్త కాబట్టి మీకు అర్థమవుతుంది. తనకి ఏం రాదు, మీరు చూసి నేర్చుకోండి. నేను ఎలా అయితే చెప్పానో తను అలాగే చేస్తుందన్నమాట. మొదట నేర్చుకున్నప్పుడు ఫస్ట్ దారం పెట్టి నేర్చుకోకండి. జస్ట్ మిషన్కి ఏమీ లేకుండా, బాపిని బుట్ట ఏమీ లేకుండా, దారం లేకుండా నేర్చుకోవాలన్నమాట. నేర్చుకున్న తర్వాతే మనం దారం పెట్టి నేర్చుకోవాలి. ఫస్ట్ మనకు తొక్కడం వస్తేనే కదా తర్వాత కుట్టు ఎలా వేయాలో వస్తుంది. ఇప్పుడు సూదిలోకి దారం ఎక్కించేసుకొని వెనకాతలకి పెట్టుకోవాలి, లేకపోతే చిక్కులు చిక్కులు పడిపోతాయి అన్నమాట. కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ బాగా గుర్తు పెట్టుకోండి. ఒక క్లాత్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం కాళ్ళు పెడల మీద పెట్టుకోవాలి. వాటిని పెడలు అంటారనమాట. మనం వైపుకి చక్రం అయితే తిప్పుకోవాలి. అది వెనక్కి వెళ్ళిపోతుంది చూడండి. ఆ చక్రం అనేది వెనక్కి వెళ్ళిపోతే దారం అయితే కట్ అయిపోతుంది. దీనికి కొత్త కాబట్టి దారంతో కొంచెం కష్టంగా ఉంది. నార్మల్గా అయితే తొక్కుతుంది, కాకపోతే దారంతో దారం ఎక్కించిన తర్వాత చాలా కష్టంగా ఉంది. నేను తిప్పినా కూడా తను తొక్కలేకపోతుంది అనమాట మిషన్ని. ఇప్పుడు నేను స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి.
ఇలా కుట్టిన తర్వాత మనమైతే హ్యాండ్తో చక్రాన్ని అయితే ఆపుకోవాలి. మంగోండి చూడండి, ఒకసారి మళ్ళీ మీకోసం చూపిస్తున్నాను అనమాట. ఫ్రంట్కి తిప్పుకోవాలి. టూ త్రీ టైమ్స్ తిప్పిన తర్వాత మనం కాలుతో తొక్కుతుంటే ఫస్ట్ అయితే క్లాత్ పెట్టి కుట్టకండి, జస్ట్ దారం అదంతా తీసేసి కుట్టేస్తే మంచిగా వస్తుంది అనమాట. ఆ స్టిచ్చింగ్ వచ్చాక దారం పెట్టి కుట్టండి, ట్రై చేయండి, గ్యారంటీ వస్తుంది. ఇది వచ్చిన తర్వాతే ఫర్దర్గా వేరొక క్లాస్లోకి ఎంటర్ అవుదాం. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మరి thank you for watching. రేపు ఇంకో వీడియోతో కలుద్దాం.